జరిగినాయి, మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా పెరికి మీకే ఇచ్చే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. ఓకే అయిందా? రెండో చూసారంటే మ్యాక్సిమం వాడు కబ్జా చేసి మిమ్మల్ని దౌర్జన్యం చేస్తాడు, మీ పైన కేసులు పెట్టిస్తాడు. అవన్నీ కూడా ఆ పప్పులన్నీ ఇక్కడ ఉడకవు. ఎవడన్నా ఎక్స్ట్రాలు చేస్తే వాడిని బట్టలు కూడా కొడతాం. అర్థమైందా? ఎత్తుకుపోయి ఇమ్మీడియట్గా బొక్కలు వేస్తాం. ముందులాగా ఊరికే మెంటల్లాగా మాట్లాడుకునేది, నవ్వుకునేది, సంబంధం లేకుండా సబ్జెక్ట్ మాట్లాడే అట్లాంటి ఎమ్మెల్యే మీకు లేదు. మీ ఎమ్మెల్యే చూసిరా అంటే కాల్చి వచ్చే ఎమ్మెల్యే, అర్థం చేసుకో. అర్థమైందా? కాబట్టి ఇట్లాంటి పప్పులన్నీ ఇక్కడ ఉడకవు. కాబట్టి వాడు ఎవరన్నా నీ భూమి కబ్జా చేస్తుంటే నాకు చెప్పు, మీ భూమిని మీకే తీసే బాధ్యత నాది. రెండో చూసారంటే ఇక్కడ మేము మీ భూముల పైన మా ఫోటోలు వేసుకోవడానికి రాలా. ఎమ్మెల్యే ఫోటోలు కానీ, మంత్రి ఫోటోలు కానీ, ముఖ్యమంత్రి ఫోటోలు రాసుకోరాలా. మీ భూములు అవి. మీ భూములతో రాజముద్ర వేసి మీకు రాజ మర్యాదతో పాస్బుక్లు ఇచ్చే బాధ్యత ఈ గవర్నమెంట్ తీసుకుంటుంది. అర్థమైందా? సో కాబట్టి మేమందరూ కూడా మీకు సేవ చేయడానికి వచ్చాము. మీరు కట్టే ట్యాక్స్, మీ దగ్గర నుంచి వచ్చే డబ్బులతోనే అందరూ కూడా జీతం తీసుకుంటాం. కాబట్టి మీకు అన్ని విధాల అడిగే హక్కు మీకుంది. మీ ఓటేసినందువలన మేము ఇక్కడ నిలుచుకున్నాం. అర్థమైందా? మేము బయట నుంచి పైనుంచి అంటే దూకలేదు. మీరంతా ఓటేసి గెలిపించినారు కాబట్టి, మేమంతా ప్రజాప్రతినిధులు కాబట్టి, వీళ్ళందరూ కూడా మనం డబ్బులు ఇచ్చి, శాలరీ ఇచ్చి వాళ్ళని తెచ్చుకున్నాం కాబట్టి, వాళ్ళందరూ కూడా నీకు పని చేయడానికి వచ్చినారు కాబట్టి మీ సమస్యలన్నీ నీట్గా చెప్పి మీ పనులన్నీ కూడా చేయించుకోండి. అదేవిధంగా ఊరికనే ఎమ్మెల్యే వచ్చి దీనికి టిప్స్ అడిగినాడు అని ఎవరైనా చెప్తే నమ్మొద్దు. నేను టిప్స్ తీసుకునే వ్యక్తి కాదు. ఊరికైనా నా తమ్ముడు, మా అన్న, మా తాత, మా ముత్తాత అంటే నమ్మొద్దు. అట్లాంటి పనులు ఇక్కడ ఏం జరగవు. ఏమైనా కూడా నీకు ఏదైనా ఇబ్బంది జరిగితే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టు, ఇమ్మీడియట్గా మీకు యాక్షన్ తీసుకునే బాధ్యత నాది. మొన్న కూడా నేను సుమారుగా 100 నుంచి 150 నుంచి 200 లెటర్లు ట్రాన్స్ఫర్కి డబ్బులు ఇచ్చిన. ట్రాన్స్ఫర్కి నేను అన్ని కూడా లెటర్లు ఇచ్చినాను. అక్కడక్కడే ఆన్ the స్పాట్లోనే ఎవరని.